పాయం పాయముదార దేశిక కృపాధారా సుధారాగిరాం గాయం గాయమశేష సద్గురు యశో గాథా గాథాశ్రియా ధ్యాయం ధ్యాయం అనంతబోధక కృతా ఆజ్ఞా ఉపజ్ఞాశ్రుతే హాయం హాయమబోధమద్వయకృతోత్సేధం ప్రబోధం వృజే. జ్ఞానేన రాంశమథ కర్కశ తర్కఖండే సింహాంశమేకమపి తద్వివిధం సమర్చ్య తేన స్వయం తదభవద్ గురురాజయోగాత్ శ్రీమండలీక గురుమండనమాశ్రితోహం. వివాహ ప్రకరణం. వధువుని గృహప్రవేశం చేయిస్తున్నాడు వరుడు. తన గృహంలో గృహప్రవేశ హోమాలు జరుగుతున్నాయి. ఆ హోమాలు అనేక మంత్రాలున్నాయి. ఆ హోమాలకి ఆ మంత్రాలలో దేవతల్ని ఎలా ప్రార్థిస్తున్నాడో చెప్పలేం మనం. అతని మనస్సులో ఎటువంటి ఆలోచనలు ఉన్నాయో, ఎటువంటి కోరికలు ఉన్నాయో, వధువుకి ఎటువంటి సౌభాగ్యాలు కలగజేయాలనేటువంటి ఆలోచనలు ఉన్నాయో ఆ వరుడికి, వాట్లన్నింటినీ కూడాను వ్యక్తపరుస్తున్నాడు. దేవతలతో చెప్పుకోవటంలో తప్పేం లేదండి. మామూలుగా మానవులతో చెప్పుకుంటే ఏం ప్రయోజనం? దేవతలతో చెప్పుకున్నాం అనుకోండి, వాళ్ళు దైవశక్తి గలవాళ్ళు కాబట్టి ఏదైనా ఇస్తారు. అందుకోసమని ఆ హోమాలు చాలా అవసరం. చూడండి, ఈ హోమాల ద్వారా ఆ హోమమంత్రార్థాలు విచారణ చేసి చూసినట్లయితే అనేక మంది దేవతలతో అనేక రకములైనటువంటి మనకి కావాల్సినటువంటి విషయాలు, సౌమనస్యం కానీ, సత్సంతాన సౌభాగ్యం కానీ, ధన సమృద్ధి కానీ, ఆరోగ్యం కానీ, ఇలాంటివి ఎన్నో అవన్నీ మనకు లభించే అవకాశం ఉంటుండగా ఆ మంత్రాలతో హోమాలు చేయకుండానే వివాహం మేము అయిపోయింది అనిపించుకుంటున్నాను అని అన్నాడు అనుకోండి ఎవడైనా, ఏమనాలి వాడిని? ఏమనాలో మీకే తెలుసు, వాడికే తెలుసు, ఇంకా నేనేం చెప్పను. అందుకోసమని ఆ రకమైనటువంటి మూర్ఖతనంతో మనం వీటిలన్నింటినీ పరిత్యజిస్తున్నామేమో అని అనిపిస్తూ ఉంటుంది. లోకం అలా ఉంది, మనం ఏం చేయలేం కదా, లోకాన్ని మనం అరికట్టలేం కదా. అలా ఉంచండి. మళ్ళీ మంత్రంలో మాట్లాడుతూ అంటాడు, అభివర్ధతాం పయసాభిరాష్ట్రేణ వర్ధతాం రయ్యా సహస్రపోషసేమౌస్తామనపేక్షితం. స్వాహా అని హోమం చేశాడు. అంటాడు, ఇతను దైవానుగ్రహం వలన వధువుకి అభివృద్ధిని కాంక్షిస్తున్నాడు. ఓ దేవతల్లారా, నా భార్యకు పరిపూర్ణమైనటువంటి అభివృద్ధి లభించుగాక అని ఈ రకమైనటువంటి ప్రార్థన. పైగా అంటాడు, పయసా రాష్ట్రేణ అభివర్ధతాం, అభివర్ధతాం పయసాభిరాష్ట్రేణ వర్ధతాం అన్నాడండి. అంటే పయస అని అంటున్నాడు. పయశబ్దానికి అర్థం పాలు అని అర్థం చెప్పడానికి అవకాశాలు ఉన్నాయి, నీళ్లు కూడా ఉన్నాయి. కానీ ప్రకృతంలో హోమ ప్రకరణం కాబట్టి పాలే అవసరం కనుక పాలతో, అంటే పాలతో హోమం చేస్తే దానివలన ఈ ఈ వధువు అభివృద్ధి చెందుతుందా? అగ్నిదేవుడు సంతోషిస్తాడుగా, ఆయన సంతోషిస్తే అభివృద్ధి జరగదా? తప్పకుండా జరుగుతుంది. అందుకోసమని ఈ పాలతో హోమం చేయగా అగ్ని సంతృప్తి చెంది నా భార్యకు అభివృద్ధిని సంపాదించుగాక అని ప్రార్థన. రా అభివర్ధతాం పయసాభిరాష్ట్రేణ వర్ధతాం, రాష్ట్రేణ అభివర్ధతాం అని ఇంకో మాట కూడా అంటున్నాడు. రాష్ట్రంట అంటే ఒక రాష్ట్రం రాష్ట్రం ఈ అమ్మాయికి రావాలని కోరిక కోరచ్చు, దానిదేముంది. రాజులైతే రాష్ట్రాలు కూడా ఉంటాయి వాళ్ళ చేతుల్లో. అలాంటి రాష్ట్రం రావాలి అని వాళ్ళు కోరినా కోరవచ్చు, దానివలన ఇబ్బంది ఏం లేదు. కానీ మిగతా వాళ్ళకి రాజులు కాకపోయినట్టయితే రాష్ట్రాలతో పని పని ఉంటుందా? బ్రాహ్మలున్నారు, వైశ్యులున్నారు, అలాంటి వాళ్ళు హోమాలు చేస్తున్నారనుకోండి, వాళ్ళకి రాజ్యాలు వస్తాయా ఎక్కడన్నా? లేదు. కానీ రాజ్యం రాకపోయినా వాళ్ళకు వచ్చేటటువంటి వస్తే చాలండి. అది ఎలా అయి ఏమై ఉంటుంది అని మనం ఆలోచించినట్లయితే గృహక్షేత్ర విత్తాదులండి. సమృద్ధిగా గృహం, అలాగే ధ భూమి, అలాగే ధనము, అలాగే ఆరోగ్యం, ఇలాంటివన్నీ కూడాను రాష్ట్రమే. మాకు ఇదే రాష్ట్రం అండి. మనకి ఎంత కావాల్సి ఉంటుందో అంతవరకు మనం కోరటం అనేటటువంటిది ఏదైతే ఉంటుందో చాలు, పర్యాప్తంగా ఉంటుంది. దానివలన ఈమె వృద్ధి పొందుగాక అని ఈ రకమైనటువంటి మాటలన్నీ కూడాను మాట్లాడుతున్నాడండి. పైగా అంటాడు, అభివర్ధతాం పయసాభిరాష్ట్రేణ వర్ధతాం రయ్యా సహస్రపోషసేవంస్తామనపేక్షితో. చిత్రమైన మాట మాట్లాడుతున్నాడు. అంటాడు, మేమిద్దరం కూడాను ఏ ఎవరితోనూ ఎవరితోనూ సంబంధం పెట్టుకోము, ఈ పైన ఏ దేవతాపేక్ష మాకు లేదు, నిన్ను తప్పని మేము ఎవరిని కూడాను ఆరాధించే తత్వం మాకు లేదయ్యా. అంటే ఏమిటి అలా మాట్లాడుతున్నావు నువ్వు? పోనీ చాలామంది దేవతలు ఉన్నారు, వాళ్ళను కూడా ఆశ్రయించవయ్యా. వాళ్ళు ఇచ్చేది వాళ్ళు ఇస్తారు, అగ్నిదేవుడు ఇచ్చేది అగ్నిదేవుడు ఇస్తాడు, అవి తీసుకో ఇవి తీసుకో అని ఒకవేళ అటువంటి ప్రశ్నలు రావటానికి అవకాశాలు ఉన్నాయి. కానీ అతని ఉద్దేశం ఏమిటంటే, అతను ఏమని అభిప్రాయపడుతున్నాడంటే, ఆ అగ్నిదేవుడు ఆయన సహస్రపోషస అన్నాడండి. వెయ్యి మందికి అనంతంగా ఎంతమంది వచ్చినా అందరికీ కూడాను ఆహారం ఇచ్చి గౌరవించి దాన ధర్మాలు చేయటానికి తగినంత ధనం ఇచ్చాట. అంత ధనం ఇచ్చిన తర్వాత అగ్నిదేవుడు ఒక్కడే ఇంత ధనం ఇచ్చినప్పుడు దానివల్ల మనకు సరిపోతుంది అని అనుకుంటున్నప్పుడు మళ్ళీ వెళ్ళి దీనంగా ఇంకో దేవుణ్ణి ప్రార్థించి నాకు ఇంకా చాలలేదు అని అడగటం అది ఎంతవరకు సముచితం అంటారు? అనవసరం. ఎందుకంటే ఆశకి ఒక అర్థం ఉండాలి. ఎందుకంటే ఆశ ఆకాశం లాంటిదన్నారు మా వాళ్ళు. ఆశ మధ్యలో కాపోయిందన్నారు వీళ్ళు. కాపెడితే ఆకాశం అవుతున్నది. అంటే ఆకాశం అంతులేనటువంటిది కాబట్టి ఆశ కూడా అంతులేదు పోతుందన్నారు దానికి. అందువలన ఎంత ఎంత వచ్చినా కూడా వాడు తక్కువే అంటాడండి. కోటి రూపాయలు ఇచ్చాడన్నాడు అనుకోండి, కోటేనా అంటాడు. రెండు ఇచ్చాను రెండు కోట్లు రా, రెండు కోట్లేనా అంటాడు. వాడికి ఆ దరిద్రుడు, వాడికి అసలు వాడికి అర్థం లేదు. కాబట్టి ధనాన్ని కూడా ఒక అర్థం ఉండాలండి. ఎందుకంటే దానికి మూడు అవస్థలు ఉన్నాయని శాస్త్రసమ్మతంగా చెప్పే మాటలు. మొదటిది దానం, రెండోది భోగం, మూడోది నాశం. దానం ముందు ప్రథమంగా మొట్టమొదటితో దానికి దానమే దానికి ముఖ్యమైనటువంటిది అన్నాడు అసలు. అది లేక అది ఏమవుతుందంటే అది వృద్ధి పొందటానికి, ఎక్కువ అభివృద్ధి చెందడానికి కారణం దానమే. దాత యొక్క ధనం మళ్ళీ ఉత్తరలోకంలో కానీ ఉత్తమ జన్మలో కానీ పై జన్మలలో సమృద్ధిగా మళ్ళీ ధనాన్ని ఇవ్వటానికి కారణమవుతుంది దానం, దానం చేయబడినటువంటి ధనం. ఒకవేళ అలా నువ్వు దానం చేయలేవనుకోండి, భోగం పోని అనుభవించు. అనుభవిస్తే అనుభవించడమే తప్ప దానివల్ల వృద్ధి పొందుతుంది అని చెప్పడానికి అవకాశం లేదు. అయిపోతూ ఉంటుంది. వాడుకుంటున్నాడు, కట్ట తీశాడు, సగం వాడేశాడు, అయిపోయింది అంతే. అందువలన ఈ రెండూ చేయడు అనుకోండి ఎవడైనా, మూడోది నాశమే. ఎవడో అమాంతంగా తీసుకెళ్ళిపోతాడు, వస్తున్నాను ఇప్పుడే ఇస్తానని చెబుతాడు, పట్టుకెడతాడు, అయిపోయినాడు, మళ్ళీ ఎవడు ఒట్టి దివసంతా. కాబట్టి ఈ మూడు అవస్థలు ఉంటూ ఉంటాయి కనుక నువ్వు అనవసరంగా ధనాన్ని ఎక్కువగా కూడబెట్టుకోవటం అనేటటువంటిది అంత శ్రేయస్కరమైనటువంటి విషయం కాదు. అందుకోసమే ఏమన్నాడంటే, రయ్యా సహస్రపోషసే మౌస్తామనపేక్షితం. వెయ్యి మంది ఎంతమంది వచ్చినా సరే నేను సిద్ధంగా ఉన్నా ఇప్పుడు భోజనం పెట్టడానికి.
అందరికీ కూడాను ఆతిథ్యం ఇవ్వటానికి, వారికి ఏదో తోచినటువంటి సొమ్ము ఇవ్వటానికి అంత సొమ్ము నా దగ్గర రెడీగా ఉంది ఇప్పుడు. ఇలాంటప్పుడు నేను ఇంకో దేవతలను ఆశ్రయించాల్సినటువంటి అవసరం నాకేమిటండి? శంకరాచార్యులు వారు శివానందలహరిలో మాట్లాడుతూ సహస్రం వర్తంతే జగతి విబుధా క్షుద్రఫలదానమన్యే స్వప్నేవ తదనుకరణం తత్కృత ఫలం అన్నాడు ఆయన. చాలామంది దేవతలలో ప్రపంచంలో ఉన్నారండి. సహస్రం వర్తంతే జగతి విబుధా క్షుద్రఫలదా అన్నాడు. వాళ్ళందరూ ఇచ్చేటటువంటి ఫలాలు ఏమిటంటే క్షుద్ర ఫలాలు అన్నాడు ఆయన. ఆయన అంటే దేవతలు ఇచ్చేవి కూడా క్షుద్ర ఫలాలు అనేశాడు. అంటే అదేంటండి మరి ఐశ్వర్యం, ధనం, ధాన్యం, ఇళ్ళు, వాకిళ్ళు, డబ్బు, దశకం, పెళ్ళాం, పిల్లలు, మరి ఆయుర్భాగ్యం వగైరా ఇవన్నీ కూడా ఉన్నాయి కదా, అన్నీ క్షుద్ర ఫలాలే. అదేంటండి అలా మాట్లాడతారు? కావాలి కావాలి అని ఓ గోల పెడుతున్నాడు ఈ ఈ వివాహ ప్రకరణంలో ఈ వరుడు ప్రారంభం దగ్గర నుంచి చివరి దాకా ఇదే గొడవ, నా పెళ్ళాము పిల్లలు, పెళ్ళాము పిల్లలు, ఇదే గోల. అటువంటిప్పుడు ఇవన్నీ క్షుద్ర ఫలాలు అంటాడు ఏమిటండి అని అంటే ఇవన్నీ ఎప్పటికైనా పోయేవే కానీ శాశ్వతం కాదు కదా. అందువలన ఈ కర్మకాండంతా ఏం చెబుతూ ఉంటుందంటే ఇలాంటి అశాశ్వతమైనటువంటి వస్తువులను ఇవ్వటాని కోసం అది అది చాలా ఉత్సాహపరుస్తూ ఉంటూ ఉంటుందన్నమాట. అందువలన ఇవి ఇవన్నీ కూడాను ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎప్పటికైనా ఇవి పోయేవే. యామిమాం పుష్పితాం వాచం ప్రవదంత్య విపశ్చిత గీతాచార్యుడు అన్నారు. అర్జున, పుష్పితాం వాచం అయ్యా, ఈ వేదాలు కర్మకాండల గురించి మాట్లాడుతూ ఉంటాయి చూశారా. నీకు ఇంద్రత్వం వస్తుంది, అగ్ని సాయుధ్యం వస్తుంది, వాయు సాయుధ్యం వస్తుంది, డబ్బు సమృద్ధిగా ఉంటుంది. అబ్బో ఏం కబుర్లు చెబుతుందో తెలియదండి. ఈ మాటలు వినేటప్పటికల్లా వీడు వాడు చాలా ఉబ్బిపోతాడు మనిషి. ఇంకేముంది, ఈ పని మనం ఈ కర్మ చేయాల్సిందే అని అనుకుంటాడు. ఇవన్నీ కూడాను పుష్పిత వాక్కులు అని చెప్పిందండి. అంటే పుష్పిత వాక్కులు అంటే పుష్పిత వాక్కులు, ఫలిత వాక్కులు అని రెండు రకాల వాక్కులు. పుష్పిత వాక్కులు అంటే పుష్పం ఆపాతరమణీయంగా ఉంటుంది, చెట్టుకు చూడటానికి అందంగా ఉంటుంది, ముట్టుకుంటే వాడిపోతుంది, రేపొద్దున ఉండదు మళ్ళీ అది. అట్లాంటి కబుర్లు చెబుతూ ఉంటుంటుంది అన్నమాట అర్థవాద వాక్యాలు. దాన్ని ఆధారంగా చేసుకుని వీడు కర్మకాండలో దిగాడో అది వాడిని ఇంకా అలా దింపుతూనే ఉంటుంది, చేస్తూనే ఉంటాడు, ఎప్పటికీ దాంట్లో బయటపడే యోగం లేదు. అందువలన వేదవాద రతాః పార్థ నాణ్యదస్థీతివాదిన, వాళ్ళు వేదవాక్కులే ముఖ్యమనుకుంటూ ఇంకా మరో తత్వమే లేదు, ఇదే ప్రధానమైనటువంటిది అని అనుకుంటూ ఉంటారు. పాపం వాళ్ళు బ్రహ్మతత్వాన్ని వాళ్ళు చూడరు కదా, వాళ్ళకి తెలియదు కదా, వాళ్ళకి అర్థం కాదు కదా, దాంట్లోకి వాళ్ళ మనసు వెళ్ళదు కదా, ఆ సంస్కారం వాళ్ళకి లేదు కదా. ఏ జన్మలోనూ సంస్కారం ఉంటే కానీ దాంట్లోకి మన మనస్సు వెళ్ళదే. కాబట్టి రయ్యా సహస్ర పోషసేమౌస్తావనపేక్షితౌ అనపేక్షితౌ, ఇతర దేవతలను నేను ఎవరిని కూడాను సహస్రం వర్తంతే జగతి విబుధా క్షుద్రఫలదా వాళ్ళందరూ ఏదో తాత్కాలికంగా ఆ ఫలాలు ఇచ్చేవాళ్ళేనయ్యా. నమన్యే స్వప్నే వా తదనుకరణం తత్కృత ఫలం. స్వప్నంలో కూడా వాళ్ళను నేను ఆరాధించను అన్నాడు. అంతే ఆహారం. వాళ్ళని ఆరాధించడం కానీ, వాళ్ళ వల్ల కోరికలు తీసుకోవడం కానీ, ఆ వాళ్ళ ప్రయోజనాలు నేను పొందడం కానీ నేను చేయను. హరిబ్రహ్మాది నామపి నికట భాజాము సులభం. బ్రహ్మాదులకు కూడా దొరకనటువంటి ఆ పద పరమేశ్వరుడు యొక్క పాదారవిందాన్ని సేవిస్తూ ఉంటూ ఉంటాను అని అంటూ శివానందులలో శంకరాచార్యులు వారు అన్నారు. అందువలన అలాంటి ఈ రకమైనటువంటి అనపేక్షితవు నేను నువ్వే నాకు వెయ్యి మందిని పోషించేటటువంటి సామర్థ్యం కలిగిన ఐశ్వర్యం నాకు ఇచ్చినప్పుడు నేను మరో దేవతల్ని ఆశ్రయించవలసినటువంటి అవసరం నాకేమిటయ్యా? అదే అంటున్నాడు, రయ్యా సహస్రపోషసేమౌస్తామనపేక్షితౌ అని ఈ రకంగా హోమం చేశాడు. పై మంత్రంతో మాట్లాడుతూ అంటాడు, ఇహైవస్తం మా వియోష్టం విశ్వమాయుర్వ్యశ్నుతం మహ్యా ఇంద్రస్వస్తయే అని అంటున్నాడండి. ఈ మంత్రంలో మాట్లాడుతూ అంటాడు, అంతరాత్మతో మాట్లాడుకుంటున్నాడు అనమాట. ఇహైవస్తం మా వియోష్టం, మా ఇద్దరి యొక్క అంతరాత్మలు, నా వధువు యొక్క అంతరాత్మ, నా అంతరాత్మ, ఈ రెండింటికి ఎప్పుడూ కూడా వియోగం లేకుండా ఉండుగాక అని ప్రార్థించుకుంటున్నాడు. ఎప్పుడు ఏకాకారంగా ఉండాలి వాళ్ళు ఉభయులు కూడాను. అదే కూడా మనం అక్కడ ఆ మాట సంప్రియౌరోచిష్ణు సుమనస్య మానౌ ఈశమూర్జమభిసంవసానౌ అనంటూ ఆ మంత్రాల్లో కూడాను వాళ్ళిద్దరికీ ఏకాకారమైనటువంటి భావాలన్నీ ఉండాలని, వాళ్ళ సంకల్పాలు ఏకంగా ఏకాకారంగా ఉండాలని, ఇవన్నీ కూడాను మనం సప్తపదుల్లో ఆ ఆ మంత్రాల్లో మనం మాట్లాడాం. అందువలన ఇహైవస్తం, మేమిద్దరం కూడాను మా మా అంతరాత్మలు ఎప్పుడు కూడాను కలిసిమెలిసి ఇక్కడే ఉండాలి. మా వియోష్టం, ఎన్నడూ కూడాను వీటికి వియోగం జరగకూడదు అని ప్రార్థించుకుంటున్నాడు. మహీవస్తం మా వియోష్టం విశ్వమాయుర్వ్యస్నుతం. మామూలుగా ఆయుస్సు, పరిపూర్ణమైనటువంటి ఆయుస్సును గురించి నూరు సంవత్సరాలు ఎప్పుడూ చెబుతూ ఉంటుంటాయి. ఇక్కడ చిత్రమైనటువంటి మాట చెప్పింది ఈ మంత్రం, విశ్వమాయు అంది అండి ఏకంగాను. అదేమిటో అంటే నూట పదహారు సంవత్సరాల ఆయుస్సుట ఏకంగా. ఊరి బాబు, ఇప్పుడు ఎవరుంటున్నారండి బాబు? అంటే మంత్రాల్లో ఉంది విశ్వమాయుర్వ్యస్నుతం అని. అంటే నూరు ప నూట పదహారు సంవత్సరాల ఆయుర్భాగ్యం మా ఉభయులకి కూడా ఉండాలి అని అతని రకంగా కోరుకుంటున్నాడండి. మహ్యా ఇంద్రస్వస్థయే, ఈ విషయంలో దేవేంద్రుడు అన్నాడే, ఆయన మహ్య మహత్య అంటే గొప్పదైనటువంటి స్వస్తి క్షేమం, మా ఉభయులకి కూడాను క్షేమాన్ని ఆయన సమకూర్చవలసిందిగా నేను ప్రార్థిస్తున్నాను అని ఈ మంత్రంలో దేవేంద్రుని ఈ రకమైనటువంటి ప్రార్థనలన్నీ చేస్తున్నాడండి. తర్వాత మాట్లాడుతూ అంటాడు ఇంకో మంత్రంలో, ధ్రువైధిపోశ్యామయి మహ్యం త్వాదాద్ బృహస్పతి మయా పత్యా ప్రజావతి సంజీవ శరదశతం అని అంటున్నాడండి. అంటే ఇది కూడా హోమాల్లో ఒక మంత్రమే.
ఓ హే వధూ ధ్రువైధి త్వం ధ్రువాసతి ఏధి, నువ్వు నిశ్చలమైనటువంటి దానివిగా, ఏ రకమైనటువంటి చాంచల్యం కానీ, నీకు ఎటువంటి అనారోగ్యం కానీ, ఆయుర్భాగ్యానికి ఎటువంటి లోటు కానీ లేకుండా ఉండుగాక. ఏది నువ్వు వృద్ధి పొందవలసిందిగా కోరుతున్నాను నేను అని వరుడు ఆమెను ఆశీర్వదిస్తున్నాడు. ధ్రువైధి పోష్యామయి మహ్యం త్వాదాద్ బృహస్పతి అంటాడు. ఆవయోహో పోష్య మయ మయ్యి అంటే సప్తమి విభక్తి తృతీయార్థంలో, అంటే మాయా పోష్యాత్వం, నా చేత పోషించతగిన దానవై ఉన్నావు నువ్వు. అంటే పోష్య పోషక భావం మన ఉభయులకి కూడా ఉంటుంది కదా సహజంగా. ఆమె పోషకురాలు కావచ్చు ఇతని పట్ల, ఇతను ఆమెకు పోషకుడు కావచ్చు. ఇతను పోషకుడైతే ఆమె పోష్య అవుతుంది, ఆమె పోషకురాలైతే ఇతను పోష్య అవుతాడు. కాబట్టి పోష్య పోషక భావం ఎవరిది అంటానికి వీల్లేదు, ఇద్దరిది. దాని ఒక నిర్ణయం మనం చెప్పకూడదు, అదంతే. ధ్రువైధిపోష్యామయ మహ్యం త్వాదాద్ బృహస్పతి. ఓ వధువు, నిన్ను నాకు బృహస్పతి ఇచ్చాడని చెబుతున్నాడండి ఇక్కడికి వచ్చి. ఇదేమయ్యా గంటకో మాట మాట్లాడుతున్నాడండి అబ్బాయి, అదేమిటి ఎలా మాట్లాడుతున్నాడు? అంతకుముందు అన్నాడు భగో అర్యమా సవితా పురంధిర్మహ్యం త్వాదుహు, నిన్ను నాకు భగుడు అర్యమా సవిత పురంధి దేవేంద్రుడు మొదలైన వాళ్ళందరూ ఇచ్చారన్నాడు. ఏమో అనుకున్నా, నిజమే అనుకున్నా నేను. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన రాదంటాడు మహ్యం త్వాదాద్ బృహస్పతి, బృహస్పతి ఇచ్చాడని చెబుతున్నాడు ఇక్కడ. ఆయన కూడా ఇచ్చుంటాడు. అనేక మంది దేవతల యొక్క, అశ్విని దేవతల యొక్క సంబంధం దీంట్లో పరిపూర్ణంగా ఉంటుంది. కాబట్టి అందరు దేవతలు ఇచ్చారన్నమాట. దానికి అర్థం అందరి దేవతల యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా దీంట్లో ఉందన్నమాట. మయా పత్యా ప్రజావతి సంజీవ శరదశతం, మయా పత్యాసతి, నాతో పాటు నువ్వు ప్రజావతి సత్సంతాన సౌభాగ్యవంతురాలవై శరదశతం సంజీవ సమ్యక్ జీవ, నూరు సంవత్సరములు లోటు లేకుండా జీవించవలసిందిగా నేను నేను ఆశీర్వదిస్తున్నాను అని ఈ రకమైనటువంటి భావాలు హోమ కాలంలో అగ్నిదేవుడు ఎదురుగా కూర్చుని ఆమెను ఉద్దేశించి, అగ్నిని ఉద్దేశించి ప్రార్థిస్తూ ఈ రకమైనటువంటి భావాలన్నీ కూడా ఈ మంత్రంలో చెప్పుకుంటున్నాడు. తర్వాత మంత్రంలో కూడా మాట్లాడతాడు. త్వష్టా జాయామ జనయ త్వష్టాస్యై త్వాం పతిం త్వష్టా సహస్రమాయూగుంషి దీర్ఘమాయు కృణోతు మాం స్వాహ అని హోమం చేశాడండి.
ఈ మంత్రంలో చూస్తే సహస్రమాయుగుంసి అంటున్నాడు ఏకంగా. ఇంకా నూట పదహారు పోయింది, వెయ్యి సంవత్సరాలు మనం ఉభయలం కూడా జీవించి ఉండాలంటున్నాడు. ఇది ఇతర యుగాలకు సంబంధించి ఉండొచ్చు ఈ మంత్రం ఒకవేళ. అంటే కృతయుగంలో వాళ్ళు వేల సంవత్సరాలు జీవించి ఉంటారు వాళ్ళు. మామూలుగా మనలాగా ఊరికే కొద్ది రోజుల్లో జీవించడం, మళ్ళీ అయ్యో పాపం పోయినాడండి ఆయన కనపడలేదని ఇలాంటివన్నీ మనకు వింటూ ఉంటాం. అలా ఉండదు వాళ్ళది. అంచేత వేల వేల సంవత్సరాలు అలా ఉండిపోతూ ఉంటుంటారు వాళ్ళు. కాబట్టి వెయ్యి సంవత్సరములు. ఈ మంత్రంలో ఇంకో రహస్యం చెబుతున్నాడు. ఏమంటాడంటే, అసలు మన వివాహాన్ని సమకూర్చినటువంటి వాడు ఇదివరకు దాకా చెప్పుకున్న దేవతలందరూ సంగతి ఎడంగా పెట్టు. ఇప్పుడుట త్వష్టట ఒక ఆయన, ఆయన ఎవరో మరి తెలియదు. తెలియపోవడం ఏం లేదు, మనకు మామూలుగా పరిచయస్తుడే, మనకు అప్పుడప్పుడు కనపడుతుంటాడు. ఎవరండి ఆయన అంటే ఏం లేదు, లోపల శిశువుని ఆకారములు అందచందాలు పరిస్థితులంతా కూడా సమకూర్చటానికి ఒక దేవత ఉంటాడు అని వేదాల్లో ఉంది. ఆయన పేరు త్వష్ట. యావచ్చో వైరేతసశక్తస్య త్వష్టా రూపాణి వికరోతి తావచ్చో వై అంటూ త్వష్టారూపాణి పిగుంశతు అని త్వష్ట అనేవాటి ఒక దేవత ఉంటాడు లోపల. ఆయన ఈ గర్భస్థ శిశువుకి అందమైనటువంటి అవయవాలని, అతని యొక్క పరిస్థితి సౌ మంచి పుష్టిని, మిగతా వాటిని ఆకారాన్ని తయారు చేయటం అన్నమాట. రూపం, రూప సౌందర్యాన్ని కల్పించటంలో అతనికి ప్రత్యేకత. ఆ దేవత దానికోసమనే ఏర్పడ్డాడనమాట. ఒక్కొక్క దేవత ఒక్కొక్కటి ఇస్తాడు అని మనం మామూలుగా చెబుతూ ఉంటుంటాం. ఆరోగ్యం భాస్కరాదిచ్చేది అంటారు. ఆరోగ్యం కావాలంటే సూర్యభగవాన్ని ప్రార్థించాలంటాం మనం. ధనమిచ్చే ధుతాశనాత్ అన్నారు. డబ్బు కావాలంటే అగ్నిదేవుడిని ప్రార్థించాలన్నాడు. అలాగా రూపాన్ని మనం కోరాలన్నటువంటి త్వష్టదేవతను ప్రార్థించాలి మనం. త్వష్టా రూపాన్ని విగుంసతు ఆశంచతుర్థ ప్రజాపతిర్గర్భ ధాతాగర్భం దధాతుతే యావచ్చో వైరేతశక్తస్య త్వష్టా రూపాన్ని వికరోతి అనంటూ ఈ రకమైనటువంటి మాటలన్నీ కూడా వినపడుతున్నాయండి. అందువలన అసలు నేను అనుకుంటున్నాను, నిన్ను సృష్టించింది లోపల గర్భస్థ శిశువు దగ్గర నుంచి పిండాకారంలో ఉన్నప్పటి నుంచి నిన్ను కానీ నన్ను కానీ అసలు మన తయారు చేసిన వాళ్ళు ఎవరంటావు? ఫస్టే. కాబట్టి నాకు నిన్ను భార్యగా లోపల సృష్టించి తయారు చేసి ఇచ్చినవాడు త్వష్ట, నీకు నన్ను భర్తగా తయారు చేసి ఇచ్చినవాడు త్వష్ట. కాబట్టి మనం త్వష్ట దేవతకే ప్రాధాన్యం ఇవ్వడం మంచిదని నా ఉద్దేశం. అసలు మిగతా దేవతలందరూ వద్దంటున్నాను కాదు, వాళ్ళ కోపాలు వస్తాయి. ఇప్పుడు త్వష్టా జాయామ జనయతు, ఆ త్వష్ట నిన్ను భార్యగా నన్ను నిన్ను సృష్టించాడు. త్వష్టాస్యై త్వాం పతిం, అలాగే నన్ను భర్తగా, నీకు భర్తగా నన్ను సృష్టించాడు. త్వష్టా సహస్రమాయుగుంషి, ఆయన వెయ్యి సంవత్సరాల ఆయుర్భాగ్యాన్ని కూడా మనకు పోశాడు లోపల. దీర్ఘమాయు కృణోతు మాం, మనకు పరిపూర్ణంగా దీర్ఘమైనటువంటి ఆయుర్భాగ్యాన్ని ఆ త్వష్టదేవత మనకి ఇచ్చాడు కదా. మన దాంపత్యాన్ని సృష్టించినవాడు, మన ఇద్దరిని కూడా సృష్టించినవాడు ఆయనే అసలు అని ఈ మంత్రాల్లో ఈ రకమైనటువంటి మాటల్ని కూడాను కోరుతున్నాడండి. ఈ రకంగా కోరడం జరిగింది. తర్వాత మాట్లాడుతూ ఆశీర్వాద రూపమైనటువంటి మంత్రాలు, ఇహ గావః ప్రజాయధ్వమిహాశ్వా ఇహ పూరుషాః ఇహో సహస్రదక్షిణో రాయస్పోషో నిషీదతు. ఇది కూడా గృహప్రవేశ మంత్రాల్లో ఒకటి అంటాడు. ఈ మంత్రాలతో ఇహ గావః ప్రజాయధ్వం, మా గృహంలో ఎక్కువగా గోవులు ఉత్పన్నమవుగాక, అంటే గోసంతతి అభివృద్ధిని చెందుగాక అని అర్థం అనమాట. అంటే గోవులకు ఏదైనా రోగాలు వచ్చిపోతే మళ్ళీ తర్వాత రాక ఏమోనండి, అప్పుడు ఆ మధ్యకాలంలో రోగాలు వచ్చి పోయినాయి కొన్ని, అప్పటి నుంచి మేము కూడా పట్టించుకోవటం లేదు అంటారు కొంతమంది. అట్లాంటిది ఉండకూడదు. ఎప్పుడు కూడా సమృద్ధిగా మా దొడ్లో గోశాల సమృద్ధిగా ఉండాలి, పరిపూర్ణంగా ఉండాలి. ఇహగావః ప్రజాయధ్వం ఇహాశ్వ ఇహ పూరుష, గుర్రాలు, ఓ మానాయను గుర్రాల, గుర్రాలంటే చాలా విలువ కదండి. అది రాజుల విషయం అయి ఉండొచ్చు మూడొంతులు. గృహాలు, మా గుర్రాలు కూడా మాకు చాలా సమృద్ధిగా మా దగ్గర ఉండుగాక. పూరుషాహ అన్నాడండి. పురుష అంటే మా ఇంట్లో సంతానం, చాలామంది సంతానం అండి. అలాంటి వాళ్ళందరూ కూడాను ఎక్కువగా ఉండాలి మాకు అని ఆ రకమైనటువంటి ప్రార్థన. ఇహో సహస్రదక్షిణో రాయస్పోషో నిషీదతు, సహస్రదక్షిణ అండి. ఎప్పుడు కూడాను మాకు ఎక్కువగా అంటే బహుదానయోగ్యం, చాలామందికి వచ్చినా కూడా దానం చేయటానికి తగినంత సొమ్ము నా దగ్గర ఉండాలి. వచ్చాడు, మనం ఏమీ ఆయనకి ఇవ్వలేకపోయినాం, నిరాశ నిస్పృహతో వెళ్ళిపోకూడదు బ్రాహ్మడు అంటారు కదా సహజంగాను. అందుకోసం ఏదో ఒకటి ఇచ్చి పంపించాలి. మనం అప్పుడు అనుకున్నాం కదా, రఘుమహారాజు కౌత్స మహర్షి, ఆయన దగ్గర ఏమీ లేదు, అశ్మాచమే. అటువంటి పరిస్థితుల్లో పాపం గురువుగారు దక్షిణ కోసం వచ్చాడు, అతను స్వార్థం ఏం లేదు దీంట్లో. కానీ రఘుమహారాజు అలా వదిలిపెడతాడా అని అన్నాడు. నేను వెళ్ళొస్తాను, నీకు ఆ క్షేమం కలుగుగాక అని ఆశీర్వదించాడు. వెళ్ళబోతూ ఆగండి అన్నాడు. ఏమన్నాడు అంటే, నీ వల్లే నాకు అపకీర్తి ప్రారంభమవుతుంది, ఇంతవరకు ఈ రఘుమహారాజు అపకీర్తిని పొందలేదు. ఒక దాత వచ్చి, ఒక ప్రతిగ్రహీత వచ్చి, ఉత్తమ సంపన్నుడైనటువంటి మహానుభావుడు ఒక ఋషి వచ్చి నా వల్ల ప్రయోజనాన్ని పొందకుండా వెళ్ళటం అనే అపకీర్తి ఉందే, ఇవాళే ప్రారంభమవుతుంది నాకు, నాకు నీతోనే ప్రారంభం అవ్వాలది, అలాంటి దుస్థితి నాకు తీసుకురామోకరు అన్నాడు. నేనేం తీసుకురాదలుచుకోలేదండి, మీరు ఇస్తే పట్టుకెళ్ళన్నానా, డబ్బులు లేవుగా. ఆగు, ద్విత్రాణ్యహాన్యర్హసి సోఢుమర్హన్ యావద్యతే సోఢ సాధయితుం త్వదర్థం అన్నాడు. రెండు మూడు రోజులు కూర్చోండి ప్రభు, ఇక్కడ మీకు కావాల్సిన సొమ్ము నేను ఏర్పాటు చేస్తాను కదా అన్నాడండి. రెండు మూడు రోజులు కూర్చుంటే పదహ పద్నాలుగు కోట్లు ఇస్తానంటే ఎవడు కూర్చోడు? పైగా మా త్రేతాగ్నులున్నాయి ఇక్కడ, ఆయన విశ్వవిద్యాగం చేశాడు ఇంతకుముందు, దాంతోపాటు తమరు అగ్నిహోత్రంలాగా ప్రకాశిస్తున్నారు. పద్నాలుగు విద్యలు చదువుకున్నట్టండి అబ్బాయి. ఓర్నాయన పద్నాలుగు విద్యలు ఎలా చదువుకున్నాడు, ఆ గురువుగారు ఎట్లా చెప్పాడు, ఈ అబ్బాయి ఎలా చదువుకున్నాడో తెలియదే. కాబట్టి మీరు కూడా ఒక అగ్నిలాగా ప్రకాశిస్తున్నారు, నాలుగో అగ్నిలాగా మీరు కూర్చోండి ఇక్కడ అన్నాడు. నాలుగు రోజుల తెల్లారేపటికల్లా వచ్చేసింది మొత్తం అంతాను. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఆయనకి ఎంత కావాలో అంతే కుబేరుడు పంపించలేదు. అసలు ఆ ఇళ్ల నిండా బంగారు కణికలు అలా వచ్చేసినాయి, అన్నీ పైకి కక్కుతున్నాయి, అవి తలుపుల్ని లోంచి పై కక్కుతున్నాయి అవి. భటులు వచ్చి ప్రభు రా ధనం వచ్చింది చూ చూడండి అన్నారు. అక్కడి నుంచి వచ్చాడండి, అదంతా ఆయనకి ఇచ్చేసేయండి అన్నాడు ఈయన. ఈ కుర్రాడంటాడు, పద్నాలుగు కోట్లు నేను అడిగాను, ఆ పైన రూపాయి తీసుకొని అన్నాడు అబ్బాయి. నీకోసం బ్రాహ్మడు కోసం సంపాదించిన సొమ్ము నేను తింటాంటయా, నేను నా దగ్గర ఉండటానికి వీల్లేదు, నువ్వు పట్టుకెళ్ళండి అంటాడు ఈయన. నాకు అక్కర్లేదంటాడు ఆయన, నువ్వు పట్టుకెళ్ళి అంటాడు ఈయన. ఇద్దరు కొట్టుకుంటున్నారు. అదే ఇంకోటి చూశాడు అనుకో, నాకు ఇచ్చేయండి అంటాడు ఈ లోపల. ఈ ఎక్కడ కాలం అది, ఏం మాటలు అవి, అసలు ఏమన్నా అర్థం ఉందా? కాబట్టి ఆ రకమైనటువంటి పరిస్థితి అన్నమాట ఇక్కడ కూడా. ఇహ గావః ప్రజాయుద్ధమిహాశ్వా ఇహ పూరుషా యుహో సహస్రదక్షిణో రాయస్పోషో నిషీదతు. రాయస్పోష ధనం యొక్క సమృద్ధి అండి, లోటేం లేదు, ఎంతమందికి వచ్చినా ఇబ్బంది ఏం లేదు, రండి రమ్మను, అందరికీ భోజనం పెడదాం అని ఈ రకమైనటువంటి మాటలన్నీ కూడాను ఈ మంత్రాల్లో ఉన్నాయి. గృహప్రవేశ హోమాలు, దానికి సంబంధించినటువంటి మంత్రాలు, వాటికి సంబంధించి అంటే బహుదానం చేయడానికి అవకాశం, గోవులు గుర్రాలు కూడా ఇస్తాడు, గుర్రాలు కూడా ఉన్నాయండి ఆయన దగ్గర, అవన్నీ కూడా అనమాట. ఈ రకమైనటువంటి ఆ ధనమంతా కూడా సమృద్ధిగా నాకు ఉంది. అగ్నిదేవా, నీ అనుగ్రహం వలన నాకు ఇవన్నీ కూడా లభించినాయని ఈ రకమైనటువంటివన్నీ కూడా చెబుతున్నాడు.
ఆ ఒక్కొక్క దేవత త్వష్టదేవతను ప్రధానంగా దీంట్లో మాట్లాడాడు. బృహస్పతిని గురించి కూడా చాలా గొప్పగా చెప్పుకున్నాడు. ఇంకా ఇతర దేవతలను నేను ఆశ్రయించవలసినటువంటి అవసరం నాకు లేదన్నాడు. మామూలుగా ఆయుర్భాగ్యం నూరు సంవత్సరాలు అంటే నూట పదహారు సంవత్సరాల ఆయుర్భాగ్యం అని కోరుతున్నానన్నాడు. ఇతర యుగాల్లో అయినట్టయితే వెయ్యి సంవత్సరాల ఆయుర్భాగ్యాన్ని కూడా కోరుతున్నాను అని చెప్పాడు. మనం ఇచ్చేటటువంటి హవిస్సు అది అభివృద్ధి చెంది దేవతలకు ఎంత కావాలో ఆ రకమైనటువంటి భావనా బలం, మనం ఆ రకమైనటువంటి భావన చేయాలి. ఆ భావనా బలం వల్ల వాళ్ళకి అభివృద్ధిని పొంది అది వాళ్ళు ఎంత కోరుకుంటారు, యావదేకా దేవతా కామయితే అనే మంత్రం చెప్పిన ప్రకారం బ్రాహ్మణ భాగం వ్యాఖ్యానం చేసిన ప్రకారంగా అంతా ఆ హవిస్సు వాళ్ళకి అది వెళ్ళవలసిందిగా ఆ రకమైనటువంటి ప్రార్థన అంతా చేశాడు. తర్వాత ఇంద్రాగ్నులను కూడాను ప్రజాపతిని వీళ్ళందరినీ కూడాను ప్రార్థించాడు. దీంట్లో ఈ రకమైనటువంటి ప్రార్థన అండి. ప్రధానమైనటువంటి వాడు అగ్నిదేవుడు అనుకోండి, ఆయన యొక్క అనుగ్రహమే, ఆయన అనుగ్రహం వలన దేవతలు కూడా అణిమాది శక్తులను పొందుతారని చెప్పాడండి. అణిమ, మహిమ, గరిమ అనేటటువంటి శక్తులు అనమాట. అంటే సూక్ష్మమైపోతారు. అవసరం వస్తే మనిషి ఓ దోమలాగా అయిపోతాడు మనిషి. అదే కావాలంటే పర్వతాకారంలో మారిపోతాడు. ఆంజనేయ స్వామి కూడా అమ్మవారి దగ్గరికి వెళ్ళిన తర్వాత, తల్లి నేను ఇక్కడ ఈ దుఃఖాన్ని చూడలేకుండా ఉన్నాను, అక్కడేమో ఆ ప్రభువు అలాగా దుఃఖపడుతున్నారు, ఎందుకు వచ్చింది గొడవ ఇదంతాను, నా వీపు మీద కూర్చోండి అమాంతంగా ఇప్పుడు నేను తీసుకెళ్ళి అక్కడ దింపేస్తున్నాడు. ఏమయ్యా నువ్వు చాలా పిచ్చాళ్ళగా ఉన్నావు చూస్తేను, నువ్వు చూడటానికి ఇంత పిల్లి వేషంలో ఉన్నాడు, నేను ఎలా కూర్చుంటా అన్నాడు. తల్లి నన్ను ఇలాగే అర్థం చేసుకున్నారా, చూడండి నా స్వరూపం ఉన్నాడు అని వృద్ధి పొందాడు. మహిమాశక్తి అనమాట అది. ఆ రకంగా బాగా అర్థమైపోయింది అర్థమైపోయింది నువ్వు దిగు ఆగి పాపేసేమందాడు. అట్లాగే వాళ్ళ దగ్గర అవన్నీ ఉంటాయి శక్తులన్నీ కూడాను. ఇవన్నీ కూడా అగ్నిదేవత యొక్క ప్రార్థన వలన వస్తాయి అనేటువంటి నమ్మకంతో వరుడు గృహప్రవేశ హోమాలలో వధువుతో వధువు చేత వధువుతో తాను కూర్చుని హోమం చేస్తూ అగ్ని ప్రార్థనల్ని కూడా చేశాడు. ఇంకా విశేషాలు మాట్లాడాల్సి ఉన్నాం మనం వివాహ ప్రకరణంలో మాట్లాడదాం.